మాది మంచి ప్రభుత్వం, మేము అన్ని రకాలుగా అమలు చేస్తున్నాం, అన్ని హామీలు సూపర్ సిక్స్ కొట్టేసేసామని చంద్రబాబు గారు చెప్తున్నారు.
చెప్పుకుంటాం వరకే సూపర్ సిక్స్ మాదే అని చెప్పుకుంటాం వరకే. అది ఏంటండి సూపర్ సిక్స్ అంటే ఏంటి? ఏంటి ఇది? రైతునేమో ఇంటి పడుకోబెట్టి పద్నాలుగు వందల రూపాయలు
బండి తాళం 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 బైక్ తాళం ఇప్పుడు వేసావరా?
ఏమండి, పద్నాలుగు వందల యాభై రూపాయలు ధాన్యమా రేటా? మీ సూపర్ సిక్సా? ఏంటిది? ఏంటి సూపర్ సిక్స్ అంటే ఏంటి? రైతు ఎంత ఇబ్బంది పడుతున్నాడు, ఎంత ఇబ్బంది పడుతున్నాడు అండి? ముఖ్యమంత్రి గారిని మేము ఏదో ఇప్పుడు చేసే ముఖ్యమంత్రి గారిని ఏదో దేశంగా మాట్లాడటం కాదు ఇది. రైతు లేనిదే రాజ్యం లేదని ఆయనే చెప్తాడు. రైతుకు అన్ని రకాల సహకరించాలి. ఏది టైంకి కరెక్ట్ టైంకి నీళ్ళు ఇవ్వు, కరెక్ట్ టైంకి ఎరువులు ఇవ్వు, మాకు అయితే మీ మీ మీద ప్రభుత్వం మీద ఆధారపడి ఎందుకుంటాడు రైతు? వంద మందికి భోజనం పెట్టే రైతు కరెక్ట్ టైంలో ఎరువులు సప్లై చేస్తే ఎటువంటి ఆ రైతు మీద ఆ గవర్నమెంట్ మీద ఆధారపడం మేము. ఇక ఇంతకన్నా
వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఏమంటారంటే వ్యవసాయ రంగాన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేసాడు అన్నాడు.
అంతా ఉట్టి మాట. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ తెల్ల చొక్కాలు తొడుక్కున్నాం మేము. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ తెల్ల చొక్కాలు తొడుక్కున్నాం. అదేదో ఆయన ఏదో పార్టీ కోసం మాట్లాడే మాట కాదు ఇది. నేను రైతుని, నేను పార్టీ కోసం చెప్పేది కాదు ఇది. అట్లా పరిపాలన చేశారు వాళ్ళు. ఇవాళ ఏంటంటే ఏదో వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు అంతవరకే, కానీ ఇక ఇంతవరకు ఇంతకన్నా మేము చెప్
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇన్ని ఇబ్బందులు పడుతున్న రైతులు
ఆయన్ని గురించి మేము చెప్పమండి. ఎందుకంటే ఆయన ఏదో ప్రతిదీ నేను విమర్శిస్తాను విమర్శిస్తాను అంటున్నాడు. ఏం విమర్శిస్తున్నాడండి? ఇప్పుడు ఐదు ఐదు కాలేజీలు నాలుగు కాలేజీలు ఓపెన్ అయిపోయి ఉన్నాయి, మెడికల్ కాలేజీలు. అది ప్రైవేటీకరణ చేస్తానంటే ఆయన ఏమైనా విమర్శిస్తున్నాడా? అది వద్దులే అని అంటున్నాడా? రేపు ఇప్పుడు ఈ కోటి సంతకాల కార్యక్రమం ఏంటంటే దాన్ని వ్యతిరేకిస్తున్నామే కదా, మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం దాన్ని.
ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకి ఇచ్చి జనాలకి ఇబ్బందులు పడే కంటే జనాలు ఇబ్బంది పడతారని తెలుసు అందరికి. పవన్ కళ్యాణ్ ఎందుకని మాట్లాడతలేదు?
అసలు మాట్లాడు ఆయనక. ఎందుకనంటే మరి ఆయన ఆయన ఏది చెప్తే అది చేయాలి కదా. ఈయన పవన్ కళ్యాణ్ గారు ఎదురు నేను ఎదురు చెప్తాను ప్రతిదానికి అంటున్నారు కదా. ఇప్పుడు ఈ కాలేజీలు అంటే పేద పిల్లలకి చదువులు కానీ లేదా మరి ఫీజులు ఒక బిల్లు కట్టలేరు కదా. అది గవర్నమెంట్ కింద ఉంటే ప్రైవేటీకరణ చేయకుండా, ప్రైవేటీకరణ అంటే ఒక అతను తీసుకుంటాడు, అతను ఇష్టం వచ్చినట్టు ఫీజులు పెంచుకుంటాడు, పిల్లలు చదువుకోగలరా? కాబట్టి అది మా దానికి మాత్రం పూర్తిగా రైతు లేదు, పేద లేదు, ఇంకొకరు లేదు, అందరూ వ్యతిరేకిస్తున్నాం.
గత జగన్ ప్రభుత్వం హయాంలో హాస్పిటల్స్ ఎలా ఉండేవి?
ప్రభుత్వం రాకితమా వచ్చిన తర్వాత
జగన్ వచ్చినాక
తీసుకొచ్చాడు కదండి, జిల్లా కొట్టి పెట్టేస్తుంటే ఆయన జిల్లా కొట్టి పెట్టాడు. ఇప్పుడు నాలుగు ఎన్నో ఓపెన్ అయిపోయి ఉన్నాయి. ఒకటి ఎక్కడో అటు కడపలో ఎక్కడో అది మాత్రం ఎలక్షన్ టైంలో అది కోడాటం వచ్చిందని చెప్పి దాన్ని ఓపెన్ చేయలేదు. ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఆయన చేసినప్పుడు వీళ్ళు ఎందుకని చేయలేకపోతున్నారు?
చేయలే. ఒక మాట చెప్పనా, మొత్తం రాష్ట్రంలో ఉన్న డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటున్నాడు ఈయన. ఎక్కడ అమరావతిలో పెట్టుకుంటున్నాడు. దానికి డెబ్బై వేల కోట్లు ఎనభై వేల కోట్లు అక్కడ అవసరం అంట. ఏటా ఒక ఐదు ఐదు వందల కోట్లు ఐదు ఐదు వేల కోట్లు ఎన్నో పెడితే కాలేజీలు పూర్తి అయిపోతాయి కదండి. అన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుపోతే అది దానికి మేము వ్యతిరేకం కాదు. కట్టండి, అమరావతి కట్టండి, పూర్తి చేయండి దాన్ని. కానీ ఇక్కడ ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేసి ఈ సొమ్ము అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుని నేనేదో చేస్తానంటే అటు కుదిరింది. ఈ ప్రైవేటీకరణ చేయొద్దు, గవర్నమెంట్ కిందే ఉండాలి. అదే మా కోరిక.